Hi hello welcome to Maguva channel. Pooja Hegde ఇప్పుడు టాలీవుడ్లోనూ సెన్సేషన్ గా మారుతున్నారు. పడి లేవడంలో మజా గురించి మాట్లాడుతున్నారు. అదొక్కటేనా అంటే నో నో, చాలా విషయాల మీద నాకు క్లారిటీ ఉందని క్లియర్ గానే చెప్పేస్తున్నారు. ఇంతకీ ఫెయిల్యూర్స్ గురించి పూజా హెగ్డే ఏమన్నారు? ఫెయిల్యూర్ అనే పదాన్ని చాలా మంది నెగిటివ్ గా వాడుతున్నారు. అసలు అలా ఎందుకు వాడుతున్నారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఫెయిల్యూర్ అంటే సక్సెస్ కి మరో అవకాశం అని అర్థం. మనలోని లోటుపాట్లను అర్థం చేసుకుని తప్పులను సరిదిద్దుకుని ఇంకాస్త కష్టంగాను ఇష్టంగాను పనిచేస్తే సక్సెస్ కి చేరువవుతామని అర్థం. అందుకే నేను ఫస్ట్ నుంచి ఫెయిల్యూర్ అనే పదాన్ని ఇంకో అవకాశానికి తొలి మెట్టుగాను సక్సెస్ కి చివరి మెట్టుగాను భావిస్తాను. అలాగే కష్టపడతాను, అంతేగాని కుంగిపోయి కూర్చోను అని అన్నారు పూజ. ఇంకా చాలా విషయాల మీద ఉన్న క్లారిటీ ఏంటని ఆరా తీస్తే క్రిటిసిజం గురించి తనకున్న అవగాహనను పంచుకున్నారు. విమర్శలను నేను ఇష్టపడతాను. నేను ఒక పోస్ట్ పెడుతున్నాను అంటే దాని కింద వచ్చే కామెంట్లను ఖచ్చితంగా చదువుతాను. ఫ్యాన్స్ వారిలో వారు చేసుకునే డిస్కషన్ ను అబ్జర్వ్ చేస్తాను. ఇది తప్పు, అది తప్పు అని పోస్టులు పెట్టేవారిని నేను పట్టించుకోను. అది అలా చేయాల్సిందేమో, ఇలా ఉంటే ఇంకా బాగుండేది అని సలహాలు ఇచ్చేవారు కొందరు ఉంటారు. అలాంటి వారిని నేను ఇష్టపడతాను. వారు చెప్పిన వాటిని నోట్ చేసుకుని నేను చేసిన సీన్స్ తో పోల్చి చూసుకుంటాను. నేను కన్విన్స్ అయితే నెక్స్ట్ టైం నుంచి ఫాలో అవుతాను. చాలా సందర్భాల్లో ఇంత క్లారిటీగా ఉంటే మనం కెరియర్ సక్సెస్ఫుల్ గా లీడ్ చేయగలమని అన్నారు పూజ. కోలీవుడ్ లో వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. విజయ్ తో నటించిన జననాయకన్తో నెక్స్ట్ ఇయర్ రిలీజులు పరంపర మొదలవుతుంది. తెలుగులో దుల్కర్ సినిమా మీద మంచి హోప్స్ పెట్టుకున్నారు. తాజాగా ఈ అమ్మడు అల్లు అర్జున్ అట్లీ కాంబోలో వస్తున్న సినిమాలో పూజా హెగ్డే స్పెషల్ సాంగ్ చేయనున్నట్లు టాక్ వినిపిస్తుంది.